కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీల పథకాలను అమలు చేస్తామని చెప్పి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలను అమలు చేయడంలో ముఖ్యమంత్రి విజయం సాధించాడని మెదక్ జిల్లా కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు పబ్బాతి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈరోజు మెదక్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం తీపి కబురు చెప్పిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 6 నెలల కాకముందే 6 గ్యారంటీ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందని తెలిపారు. అధికారంలోకి రాగానే రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పిన రేవంత్ రెడ్డి ఆగస్టు 15వ తేదీలోపు 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మాత్రం స్వామినాథన్ కమిటీ అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ,
డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో, నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ఆ హామీ ఏదైతే ఇచ్చినామో అవన్నీ హామీలు 6 గ్యారంటీల అమల్లో భాగంగా మరి నిన్ననే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మరియు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కేబినెట్ తీర్మానం చేసి ఈ రాష్ట్రంలో ఆగస్టు 15వ తారీఖు వరకు లోపటనే మేము పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీని అందరూ రైతులకు కూడా అమలు చేసి తీరుతామని ఆ తీర్మానం కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది. మరి మొన్ననే మనం ఏదైతే ఈ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా మన మెదక్ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడుతూ, సిద్దిపేట శాసనసభ్యులు, మీరు రుణమాఫీ అమలు చేస్తే నేను రాజీనామా చేస్తానని సవాల్ విసరడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గుర్తు చేస్తున్నాం, సాకులు వెతుక్కోవద్దు, రాజీనామా లేఖను సిద్ధం చేసుకోండి. ఖచ్చితంగా ఆగస్టు 15వ తారీఖు తర్వాత జెండా ఎగరవేసిన తర్వాత మీరు ఖచ్చితంగా స్పీకర్ ఫార్మాట్లో రాజీనామాకు సిద్ధంగా అండి అని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చినామో అవన్నీ అమలు చేస్తామని, మరి అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల లోపు ప్రతి కుటుంబానికి విద్యుత్తు ఫ్రీగా ఇవ్వడం, కరెంటు ఫ్రీగా ఇవ్వడం, అలాగే ఇంకా మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ ఎన్నికల కోడ్ వచ్చి ఆగిపోయినాయి, తర్వాత అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ప్రతి హామీని కూడా ఖచ్చితంగా అమలు చేస్తాం. మరి విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ తీర్మానం చేసి ఆగస్టు 15 వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు చేస్తామని చెప్పినందుకు ఈ ఎన్నికల్లో హామీలు ఇచ్చిన మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు సోనియా గాంధీ గారికి, అలాగే మా భావితరం భవిష్యత్ నాయకుడు కాంగ్రెస్ పార్టీకి దిక్సూచి అయినటువంటి యువ నాయకులు రాహుల్ గాంధీ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి, మరియు ఈ జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ గారికి, అలాగే క్యాబినెట్లో ఉన్న మొత్తం మంత్రివర్గానికి మరియు మా శాసనసభ్యుడైనటువంటి మైనంపల్లి రోహిత్ గారికి అందరికీ కూడా మా కిసాన్ కాంగ్రెస్ కమిటీ జిల్లా కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, రైతుల పక్షాన మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చే పిలుపుకు మీకు చేదోడు వాదోడుగా ఉంటూ రైతులందరినీ సంఘటితం చేసి రాబోయే రోజుల్లో ఇంకా రైతులను మరింత అభివృద్ధి పథంలోకి తీసుకుపోయేందుకు మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి మేము చేదోడుగా వాదోడుగా ఉంటామని రైతులందరూ కూడా హర్షాతి రేఖలు వ్యక్తం చేస్తున్నారు. కనుక మరి యావత్ తెలంగాణ రాష్ట్ర రైతులందరి తరఫున కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం ఈ ప్రెస్.